ఏ ఫిష్ అయినా పెంచుకోవాలన్నా కొనుక్కునే ముందే వాటి గురించి తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఒక్కొక్క ఫిష్కి ఒక్కొక్క ప్రాంతం ఇంకా ట్యాంక్ హ్యాబిటేట్స్ అని ఉంటాయి. అవి తెలుసుకున్న తర్వాతే మీరు దాన్ని పెంచుకోవాల్సి వస్తుంది. అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో ఒక ఇంపార్టెంట్ ఫిష్ గురించి అయితే మాట్లాడుతున్నాం. అదే బర్డోమినస్. ఇది ఒక tinfoil bard. ఈ బార్డ్ ఫిష్ మీద ఎక్కువగా వీడియోస్ అనేవి ఉండవు, ఎందుకంటే ఇవి తక్కువగానే పెంచుతారు వీటిని. ఇంకా ఇది బర్డోమినస్ అనే స్పీసీస్కి చెందిన ఫిష్ అనేది. ఇది 1853లో పీటర్ బ్లెర్కర్ అనే ఒక అతను కనిపెట్టాడు వీటిని. ఇంకా ఇవి చాలా చోట్ల అయితే ఇవైతే ఉంటాయి. ఎక్కువగా వరదల ప్రాంతంలో మాత్రమే ఉంటాయి. అంటే వరదలకి వస్తాయి కదా వాటర్, ఆ వాటర్తో పాటు ఈ ఫిషెస్ అనేవి ఆ వరద నీటిలో అయితే ఉంటాయి ఎక్కువగా. ఇంకా ఈ బార్డ్ ఫిష్ అనేది బిగినర్స్ ఎవ్వరు పెంచరు, ఎందుకంటే ఇది ఒక మాన్స్టర్ ఫిష్. కేవలం మాన్స్టర్స్ పక్కన పార్ట్నర్గా పెట్టుకోవడానికి ఈ ఫిష్ అనేది పెంచుతారు. సో ఎవరి దగ్గర ఎక్కువగా ఉండదు. ఇంకా వీటి ట్యాంక్ సైజ్ కట్టా చూసుకుంటే వీటికైతే 3 నుంచి 5 ఫీట్ అక్వేరియం అనేది కావాల్సి వస్తుంది ఒక సింగిల్ ఫిష్కి మాత్రమే. ఇంకా ట్యాంక్ సెటప్, వీటికైతే మనం ఎలాంటి ట్యాంక్ సెటప్ కోసం ఎలాంటి డెకరేటివ్ ఐటమ్స్ అనేవి వేసుకోకూడదు. ఎందుకంటే ఈ ఫిష్ అనేది ఏం పెట్టినా లాగేస్తుంది. ప్లాంటెడ్ అక్వేరియంలో పెట్టుకుందామంటే అది కూడా అవ్వదు, మొత్తం మొక్కలు అనేవి తినేస్తుంది. సో కింద ఇసుక అనేది పెట్టుకుంటే చాలు, వీటికి తిరగడానికి ఎక్కువ కావాలి. ఇంకా వీటి బాడీ స్ట్రక్చర్ చూసుకుంటే ఇవి మనం పర్చేసుకునేటప్పుడు అంటే కొనుక్కునేటప్పుడు 3 ఇంచెస్ పిల్ల ఇస్తారు. సో అది 35 సెంటీమీటర్స్ వరకు ఇంకా 8 నుంచి 10 సంవత్సరాల వరకు ఇదైతే బతుకుతుంది. ఈ ఫిష్ 35 సెంటీమీటర్స్ అంటే మనం 10 రూపాయల స్కేల్ కొనుక్కుంటాం కదా, అంత పెద్దగా అయితే ఇది పెరిగిపోతుంది. అందరూ అనుకుంటారు బ్రో ఇంత చిన్న ఫిష్ అనేది ఇంత పెద్దగా ఎలా అవుతుంది బ్రో అంటే, ఇది అవుతుంది. ఫిష్ కీపర్స్ పెంచేటప్పుడు షాప్స్ గట్టా చెప్పరు ఇది పెద్దగా అవుతుందని. ఇంకా వీటి బిహేవియర్, ఇవైతే స్కూలింగ్ ఫిష్ అంటే గుంపుగా తిరిగే ఫిష్ మాట. గుంపుగా కట్టే లేకపోతే ఇవి ఇన్సెక్యూర్గా బాగా ఫీల్ అయ్యి ట్యాంక్లో దూకడాలు కానీ చనిపోవడం కానీ షాక్ అయ్యి చనిపోతాయి. సో వీటిని 6 నుంచి 8 పీసెస్ అంటే 4 నుంచి 5 పేర్స్ అనేవి మనమైతే తప్పకుండా వేసుకోవాలి. మినిమం 5 వరకు మనం ట్యాంకులు అనేవి ఖచ్చితంగా ఉండాలి. ఇంకా ఇవి యాక్టివ్ స్విమ్మర్స్. షార్క్స్ వీడియో చెప్పాం కదా, ఇవి వాటికన్నా ఇంకా ఎక్కువగా స్విమ్ చేస్తాయి. ఇంకా ఇవి అగ్రెసివ్గా ఉంటాయి, అంటే మరీ అంత అగ్రెసివ్గా కాదు. వీటిని గప్పీస్తో, మాలీస్తో ఇలాంటి డొమెస్టిక్ ప్రేస్ ఫిషెస్తో అయితే మనం దీన్ని కలపకూడదు. కేవలం మన దగ్గర ప్రెడేటర్స్ ఉంటాయి కదా, వాటితో మాత్రమే వేసుకోవాలి అలా అంటారు కొంతమంది. సో బ్రో మేము కొనుక్కున్నాం కానీ మా గోల్డ్ ఫిషెస్ని వీటిని ఏం చేయట్లేదు కదా బ్రో, మనం పెంచుకుంటాం బ్రో ఏమంటలేదు కదా అని, సో అలా అయితే అవ్వదు. అది నోటికి పట్టేంత వరకు ఆ ఫిషెస్ని ఏమందు, పట్టిన తర్వాత ఖచ్చితంగా తినేస్తుంది. సో నాకు ఇది చైల్డ్హుడ్లో కూడా అలాగే అయ్యింది. మా ఫాదర్ అలాగే ఒకసారి ఈ tinfoil bards అనేవి తెచ్చారు. చూడొచ్చు, ఇగో ఈ కలరే. ఇది తీసుకురావడం వల్ల నా దాంట్లో ఉన్న గప్పీస్ ఇంకా మాలిసన్స్ అనేవి ఇది చాలా దారుణంగా అయితే కొరికి తినేసింది ఎదిగిన తర్వాత. కాబట్టి వీటిని కమ్యూనిటీ ట్యాంక్లో అయితే వేసుకోకూడదు. మనం దీన్ని ప్రెడటర్స్ అంటే సింగిల్గా బతుకుతూ ఉంటాయి కదా, వాటికి ఒక తోడుగా అయితే మనం వీటిని అయితే మనం పెంచుకోవచ్చు. కానీ గుంపులుగా పెంచుకోవాలి. గుర్తుపెట్టుకోండి, వీటిని దెబ్బలాడుకోకూడదు. మనం వాటిని ప్రెడటర్స్ మాత్రమే, ప్రెడటర్స్ అనేవి ఉండి సింగిల్గా పెంచడానికి బోర్ కొట్టి తోడుగానే వేసుకోవాలంటే ఈ టిన్ఫిన్ బాల్స్ని వేసుకుంటారు. ఇంకా వాటర్ టెంపరేచర్స్, ఈ వాటర్ టెంపరేచర్స్ కనుక చూసుకుంటే 20 డిగ్రీస్ సెల్సియస్ నుంచి 25 డిగ్రీస్. ఇంకా pH values అనేవి 18 నుంచి 19 వరకు అయితే మనం పెట్టుకోవాలి. వాటర్ టెంపరేచర్స్ అనేవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. దీనికి ఏ మాత్రం వాటర్ అనేది తగిలినా వాటర్లో అదైతే చనిపోతుంది. సో మనమైతే దీంట్లో చాలా చూసుకోవాలి. ఇంకా ఫిల్టరేషన్ చూసుకుంటే వీటికి మామూలు ఫిల్టర్స్ అనేవి అస్సలు వాడనే వాడకూడదు. ఎందుకంటే ఈ ఫిష్ అనేది క్లిస్టర్ క్లియర్ వాటర్లో అయితే ఉండాలి. మనం వీటికి పెద్ద పెద్ద బయో ఫిల్టర్స్ అనేవి మనం అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే వాటర్ అనేది ఎక్కువ క్లిస్టర్ క్లియర్గా ఇంకా ఆక్సిజన్ లెవెల్స్ అనేవి పీక్లో ఉండాలి. చాలా అంటే చాలా హైలో ఉంటేనే ఇవైతే బతుకుతాయి. ఇంకా లేకపోతే క్యానిస్టర్ ఫిల్టర్స్ అయితే మనం వాడుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ క్యానిస్టర్ ఫిల్టర్ వాడాలి, మరియు ఆక్సిజన్ కోసం సెపరేట్గా ఇంకో మిషన్ అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది ఏ మాత్రం చిన్న లోటైనా ఇది తక్కువ చనిపోతుంది. ఈ ఫిష్ అనేది చాలా సెన్సిటివ్. ఇంకా డైట్, వీటి డైట్ గురించి వస్తే వీటికి మనం ఎలాంటి పిల్లెట్స్ అయినా వేసుకోవచ్చు, కానీ మంచి ప్రోటీన్ ఉన్నది మాత్రమే వేసుకోవాలి. ఎందుకంటే ఈ ఫిష్ అనేది ఒక మాన్స్టర్ ఫిష్ లాంటిదే. సో వాటికి ఇది పెద్దగా పెరుగుతుంది కాబట్టి మనం మంచి ఫుడ్ అనేది వేసుకోవాలి. మీరు వీటికి కుకుంబర్ వేసుకోవచ్చు, ఇంకా స్పినాచ్ వేసుకోవచ్చు, ఇంకా గ్రీన్ బఠానీస్ అవి కూడా వేసుకోవచ్చు. ఇంకా డాగ్ ఫుడ్ గట్రా పెట్టుకుంటానంటే ఎదిగిన తర్వాత మీరైతే వేసుకోవచ్చు, వీటికి ఏం కాదు. మరియు జెండర్ ఐడెంటిఫికేషన్ అంటే ఆడా మగని ఇలా కనిపెట్టడం. వీటిలో ఆడమగ అనేది కనిపెట్టడం కొంచెం కష్టమే, కానీ ఈ సైన్స్ బట్టి మనం చెప్పగలం. ఇవి అడల్ట్స్గా మారినప్పుడు ఫీమేల్కి తక్కువ బాడీ మీద తక్కువ కలర్ ఉండేది, బెలీ పార్ట్ అనేది ఎక్కువ ఉండి టైల్ పార్ట్ దగ్గర కలర్ తక్కువ ఉంటుంది. ఇంకా మేల్స్కి అయితే సిల్వర్ కలర్లో ఎక్కువ ఉండి మంచి కలర్ అనేది ఉంటుంది వీటికి. ఇంకా టైప్స్, వీటి టైప్స్ గురించి వస్తే వీటిలో 4 స్పీసీస్ వరకు మాత్రమే ఉంటాయి. ఒకటి నార్మల్ ఇలాగా 35 ఇంచెస్ వరకు పెరుగుతుంది ఇది అంతే. ఇంకోటి వీటికి సిల్వర్ కలర్ ఎక్కువ వచ్చి ఇంకా వాటి రెక్కల మీద రెడ్ వస్తుంది. ఇంకా ఆల్బైనో, ఈ ఆల్బైనో అనేది నేను ఒకసారి పెంచాను. సో ఇంకా వీటి మీద పెంచేటప్పుడు మనం వీటిని నేనైతే పెంచకూడదనే చెప్తాను. ఎందుకంటే ఈ ఫిష్ అనేది హైలీ మెయింటెనెన్స్ అనేది చాలా ఎక్కువ అయితే ఉంటుంది. ఇంకా ఫిల్టర్, క్యానిస్టర్ ఫిల్టర్, ఇంకా మనకి వీటికి ట్యాంక్ అనేది చాలా పెద్ద చేయాలి. ఏమాత్రం లోటైనా ఇవి ఇట్టే చనిపోతాయి. సో వీటిని పెంచుకోకూడదు, ఉండడమే చాలా మంచిది. ఎవరైనా పెంచేటట్టు ఉంటే వీటి పెంచుకోవాలనే థాట్ అనేది మీరు కాస్త వదులుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది చాలా మెయింటెనెన్స్ అనేది చాలా ఎక్కువ. సరే, మనమైతే దీన్ని అయితే పెంచలేం అంతలాగా. ఇంకా వీటిని గ్రూప్గా పెట్టుకోవాలి, అంటే ఒక 8 పీసెస్ వరకు వేసుకోవాలి, మినిమం 5 వరకు వేసుకోవాలి. ఇంకా ట్యాంక్ సైజ్ అయితే ఇంకా చెప్పలేము, చాలా పెద్దది. అంత పెద్ద ట్యాంకులు కూడా మనం తయారు చేయించలేము. సో మీరు పెంచేటోళ్ళు ఉంటే మీ బ్యాడ్ లక్, మేము ఏం చేయలేను. ఇంకా ఈ వీడియోకి ఇంతే గాయస్, ప్లీజ్ లైక్ చేయండి. ముందు వీడియో కన్నా ఈ వీడియో అనేది కొంచెం లేట్గా రావడం కారణం ఏంటంటే, నేను ఏ వీడియో పెట్టినా ఒక 100 వ్యూస్ అనేది దాటిన తర్వాత నేను మళ్ళీ కొత్త వ్యూ కోసం మళ్ళీ కొత్త వీడియో అనేది పెడతాను. సో నేను చేసిన డిజిటల్ అనేది రాలేదు. సో ఈ వీడియో కూడా బాగా సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. మీకు ఇలాంటి ఇంకా ఎక్కువ ఫిష్ ఇన్ఫర్మేషన్ అనేది కావాలంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రిప్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఇంకా ఈ వీడియోకి మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తుంటే మీరు లైక్ అయితే ఖచ్చితంగా చేయాలి గాయస్. ఎందుకంటే లైక్ లేకపోతే మన వీడియోకి అర్థం ఉండదు. సో ప్లీజ్ లైక్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియోకి ఇంత గాయస్, ప్లీజ్ లైక్ చేయండి.